Welcome back to our YouTube channel Ravi riding vlogs. So ఈరోజు అయితే మాత్రం మనం అయితే ఒంగోలు నుంచి బెంగళూరుకి అయితే చేపలు అయితే ఎత్తుకున్నాం అనమాట. ప్రజెంట్ అయితే మనం వచ్చేసి ఇప్పుడే లోడింగ్ అయితే వదిలేశారనమాట. టైం వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అవుతుంది. సో ఒకసారి లోడింగ్ పాయింట్లో ఎలా అయింది లోడింగ్ పరిస్థితి అనేది చూసేద్దాం.
లోడింగ్ కూడా ఫటాఫట్ అయితే మొత్తం ప్యాకింగ్ అయితే చేస్తున్నారు అనమాట. ఇందులో ఎక్కువ ఐసే ఉంటది, ఆ చేపలే అంత వెయిట్ ఏం రాదు, ఆ ఐసే ఉంటది ఎక్కువ. ఒక్కోటి ఒక అరవై నుంచి డెబ్బై డెబ్బై ఐదు దానికి వస్తాయి బాక్సులు. ముప్పై బాక్సులు ముప్పై ఒక్క బాక్స్ ఉంటాయి అన్నారు. అది పరిస్థితి అయితే.
ఇప్పుడు మనకి వదిలిన టైం అయితే సిక్స్ ఫిఫ్టీ అనమాట. ఇక్కడ నుంచి మనకి సింగరాయకొండ వస్తుంది, ఒక ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఉంటుంది. అక్కడ ఇంకొక టూ బాక్సెస్ ఉన్నాయంట. ఆ టూ బాక్సెస్ లోడ్ వేసుకుంటే ఇంకా డైరెక్ట్ మనం నాన్ స్టాప్ అక్కడ నుంచి నైన్ అవర్స్ జర్నీ అనమాట. నైన్ అవర్స్ కూడా కాదు, అంతే నైన్ అవర్స్ ఇస్తారు వీళ్ళు జర్నీ టైం వచ్చేసి. ఇదన్నమాట మనకి నైన్ అవర్స్ జర్నీ. ఇప్పుడు ఇదే రోడ్డు నెల్లూరు, నెల్లూరు దాటేసి నాయుడుపేట, శ్రీకాళహస్తి, తిరుపతి, తిరుపతి దాటినాక చిత్తూరు, చిత్తూరు నుంచి ఇంకా లెఫ్ట్ తీసుకొని పలమనేరు, పలమనేరు ఘాటు ఇదంతా ఎక్కేసి కోలార్, కోలార్ టు బెంగళూరు ఇదన్నమాట మన జర్నీ అయితే. సో ఇంకా ఇక్కడ నుంచి ఎక్కడ ఆగకుండా చాలా రోజులు అవుతుంది అనమాట వీడియోస్ అయితే ఇక. ఎందుకంటే ఎన్ని రోజులు వచ్చేసి మనకి ఈ డిసెంబర్ మంత్ అయితే అసలు సీజనే ఉండదు అనమాట, తక్కువ కొంచెం పచ్చి సరుకు కటింగ్స్ ఇవన్నీ తక్కువ ఉన్నాయి అనమాట. అది ఏదో అలా మేనేజ్ చేసుకుంటూ వచ్చాం. కానీ అది ప్రస్తుతానికైతే మనం ఒంగోలు దాటి వచ్చేసాము. ఇక్కడ నుంచి కాకుండా వెళ్ళి తొందరగా ఎంత వీలైతే అంత తొందరగా వెళ్ళేసి ఆ రెండు బాక్సులు కూడా లోడ్ ఎత్తుకుందాం అనమాట. కొంచెం స్టెప్పిన్ టైర్కి గాలి కొంచెం తక్కువగా ఉంది, అది కూడా చూసి కొంచెం స్టెప్పిన్ టైర్కి కూడా గాలి పెట్టిస్తే ఒక పని అయిపోద్ది. ఎందుకంటే అసలే మనం ఎత్తుకుంది ఫుల్ టైమింగ్ అనమాట. టైమింగ్ అంటే టైమింగే, అది అంటే టన్నేజ్ కూడా అంతేం లేదులేండి, ఓ రెండు మూడు వందలు టూ పాయింట్ ఫైవ్ టన్నేజ్ అంత వచ్చింది అనమాట. ఇది తక్కువే వేసేది, అంత పెద్దగా అయితే ఏం వేయరే అనమాట.
ఇది మన బండి వచ్చేసి ఇది రెండో ట్రిప్ వేయటం. ఆల్రెడీ ఒక ట్రిప్ వెళ్ళేసి వచ్చిందనమాట. ఈ ఈ చేపలకైతే బెంగళూరు వెళ్ళి జయపురం వెళ్ళేసి ద్రాక్ష వేసుకొని వచ్చిందనమాట. మనం అయితే వెళ్ళలేదు, కొంచెం వేరే పని ఉండి ఆగాం, లేకపోతే ఖచ్చితంగా వీడియో తీసేవాళ్ళం. ఎందుకంటే అక్కడ నుంచి ద్రాక్ష అవుతుంది కాబట్టి మనం ఫస్ట్లో స్టార్టింగ్లో వేరే బండి ఉన్నప్పుడు వెళ్ళాం అనమాట ద్రాక్షకి. అప్పటి నుంచి ఇప్పటికి ఇంతవరకు వెళ్ళలేదు. ఇక్కడ నుంచి ఆ ద్రాక్ష చూసి ఆ రేపు మరి ఏందనేది చూద్దాం. లోడింగ్ అయితే ఇక్కడ నుంచి కావాలి అరవై కిలోమీటర్లు ఉంది. బండి అయితే ఇదిగోండి ఇలా ఉందన్నమాట. మనకంతా లైటింగే, ఏం కాని రావట్లా. ఇది ఫ్రంట్ లైటింగ్. బాక్సులు వచ్చేసి ఇదిగోండి. ఇంకో ఈ రెండు బాక్సుల కోసం ఇప్పటికి ఇరవై నిమిషాలు అవుతుంది ఆగి. ఇది లోడింగ్. వాటర్ అయితే మాత్రం చాలా అంటే చాలా కారిపోతానే ఉన్నాయి అన్నమాట. ఇప్పటికి ఎంత కారినాయి వాటర్. ఇదిగోండి. చేపలు కదా అంతే ఉంటుంది అన్నమాట. మొత్తం ఒక వాటర్ వస్తే సేమ్ ఇదిగోండి ఇది కూడా అంతే, కాన్ రావట్లా సరిగ్గా. అటే టైర్లు మాత్రం ఈ టైర్ బాగా హీట్ వచ్చింది ఎందుకో మరి. ఈ టైర్ హీట్ వచ్చింది కానీ ఈ టైర్ అయితే హీట్ రాలేదు. ఈ టైర్ అంత హీట్ కూడా రాలే అసలు. ఆ టైర్కి అయితే గాలి తగ్గింది, చూసి గాలి పెట్టిద్దాం. ఆయిల్ కూడా లేదు, పెద్ద ఆయిల్ కూడా కొట్టియాలి వస్తే తొందరగా. గాయస్ ఇది పరిస్థితి ప్రజెంట్ అయితే. బండి అయితే చూడొచ్చు, బండి మళ్ళీ పైన ఛానల్ పేరు. ఆ లైటింగ్ ముందు ఈ లైటింగ్ అసలు లేదన్నమాట. కాబట్టి బొమ్మ తీసేలా నీట్గా మెయింటైన్ చేస్తున్నాం మనం. నిన్నటిదాకా బాగాలేదు, మరీ దారుణంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ మట్టి పొద్దునే కొంచెం అటు ఇటు అడ్జస్ట్గా కడిగేసాను. మీద అప్పుడే మట్టి వచ్చేసింది.
ఎంతసేపు వస్తారా బాబు, వస్తే తొందర తొందరగా ఫోన్ చేద్దాం మళ్ళీ. ప్రస్తుతానికైతే దగ్గర దగ్గర నాయుడుపేట దాటి శ్రీకాళహస్తి దగ్గరలో ఉన్నాం అనమాట. ఇక్కడ నుంచి ఒక ఇరవై ఉంటుంది అటు ఇటుగా. ఇక్కడ నుంచి ఇంక డైరెక్ట్ మూడు వందల కిలోమీటర్లు వెళ్ళి తిరుపతి దగ్గర ఆపి ఒకసారి టీ తాగి ఇక్కడ నుంచి ఇంకా మళ్ళీ ఆగకుండా పోతే, ఆగకుండా ఒక వందన్న పోతే అక్కడ ఆపితే మళ్ళీ చూద్దాం ఎలా జరిగిద్దో ఏందనేది. ఇప్పటికైతే ప్రజెంట్ నూట డెబ్బై తొమ్మిది తెచ్చాను. ఇది లోడింగ్ ఎత్తిన కాడ నుంచి, ఆయిల్ కొట్టించిన కాడ నుంచి మనకి లోడింగ్ ఎత్తిన కాడికి అక్కడికి ఒక అరవై కిలోమీటర్లు వచ్చింది దగ్గర దగ్గర. ఇదిగోండి బండి ద్రాక్ష ట్రైల్ అనమాట. అవన్నీ అన్నీ మన ఆంధ్ర బండ్లు ఉంటాయి, కర్ణాటక బండ్లు ఉంటాయి. ఇది ఆంధ్ర బండి మరి కేఎం కోడస్ మనం ఎత్తుకునే దగ్గరదే అనుకుంటా ద్రాక్ష బండి ఇది కూడా. ఆహా, ఇది చిన్న బండి, ఇది మనకు అంత ఐడియా లేదు. డబల్ డ్రైవర్ ఉంటారనమాట. ఇదే మాత్రం బండికి బండి అన్లోడ్ అయిపోవడం ఆలస్యం, బయలుదేరి వచ్చేస్తూనే ఉంటారు. పొద్దున్నే మళ్ళీ లోడుకి వెళ్ళిపోయిద్ది అనమాట బండి మాత్రం. ఈ చేపలకు వచ్చేసరికి ఇదే అనమాట ఇబ్బంది, కొంచెం టక్ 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 అని వస్తూ ఉంది. ఎందుకంటే అది మనకి చేపలది కదా, వాటర్ పడతా ఇలా సౌండ్ చేస్తుంది ఓరక. అందుకే వీడియో కూడా పెద్ద తీయట్లేదు అనమాట. అది పరిస్థితి అయితే వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది. అంత ఏంది ఇట్లా ఫోటో తీద్దాం అంటే అది ముందుకు వస్తే ఫోటో తీసేవాళ్ళని, మంచి తమ్నేల్ వచ్చేది. బా చలి మామూలుగా లేదు ఇప్పుడు.
ఈ బ్లూ కలర్ లైట్లు అట్టే ఉంచొచ్చు.
ఏది అది క్వాలిటీ రావు అదే
మనకు వచ్చేసి రెండు బండ్లు అయితే కలిసాం అనమాట. ఇదిగోండి ఇలా రెండు బండ్లు పక్క పక్కన ఫోటో పెడితే భలే ఉందన్నమాట.
అంగే.
మనకి వైట్ బండి ఉంది కదా దేవరా, దాని జత బండి అనమాట ఇది పుష్ప. దానికంటే ముందు తెచ్చింది ఇది.
అయితే మన ముందు రెండో బండి అనమాట. మనం అప్పుడు ఫస్ట్ బండికి వెళ్ళాం కదా వైట్ దేవరా, సేమ్ అదే బండి పుష్ప. దాన్ని అది కూడా ఇప్పుడు పొలం మీద వస్తుంది అనమాట. బా ప్రస్తుతానికి టోల్ గేట్ దగ్గరకు వచ్చినాం. ఇక్కడ నుంచి ఇంకా టూ హండ్రెడ్ ఉందో మరి వన్ నైంటీ ఉందో చూడాలి. మనకి ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి ఎంత ఉందో తెలీదు. వచ్చిందా బండి? బండి బండి వచ్చింది.
ఈ టోల్ గేట్లు కాడే చాలా ఇబ్బంది అవుతుంది. ఇవి అసలు లేకను కూడా లేకట్లేదు. ఇది అసలు ఆ బండి ఆ బండి వచ్చిద్దని వెయిటింగ్. వస్తే అలా చూసేసి ఇంక వెళ్ళిపోదాం మనం. మనది అసలే టైమింగ్ అనమాట. అప్పుడే ఆల్మోస్ట్ సగం లోడ్ అయితే, అదే ఐస్ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ సగం వాటర్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా ఒక్కసారి ఒక్కసారి కనుక బోర్డర్ దాటినాక కానీ ఏడైనా ఒక్కసారి ఆపేలా, ఒక్కసారి కనుక బ్రేక్ ఇస్తే చాలు. టైర్లు కూడా అంత హీట్ ఏం లేవు అసలు, దీనికి హీటే రాదనుకోండి. రెండు టన్నులు రెండున్నర టన్నులకి అసలు హీటే రాదు. మంచిగా వేసుకునేటట్టయితే మూడు టన్నులు అయితే చాలు, ఎక్కువ కూడా అవసరం ఉండదు. మూడు టన్నులు అయితే మంచిగా ప్రశాంతంగా తోలుకోవచ్చు. మనది ఎలాగో దగ్గర దగ్గర రెండు రెండు వందల పాసింగ్ కాబట్టి జాగ్రత్తగా తోలుకుంటే అదే నయం. తగ్గుతాయి ఖచ్చితంగా, తొందరలో ముందు ముందుగా తగ్గుతానే వస్తాయి, చూడొచ్చు. ఇంకా ఎక్కువ ఓవర్లోడ్లు బండ్లు కనపడితే మాత్రం ఖచ్చితంగా కేసులు రాస్తారు.
ఇంకా దగ్గర దగ్గర అయితే మనం అయితే బెంగళూరు దగ్గరలోకి అయితే వచ్చాం అనమాట. ప్రజెంట్ అయితే మూడు దాటేసాం అనమాట. నిద్ర మాత్రం భయంకరంగా వస్తుంది. ఎక్కడ చోట టీ కొట్టి ఆపుకొని
ఎక్కడో చోట ఆపుకొని టీ తాగాలి, ఎందుకంటే బాగా ముక్కు పడుతుంది అనమాట. పోయి టీ తాగేస్తే ఇక్కడ నుంచి కరెక్ట్గా ఒక గంటన్నర ఉంటుంది అనమాట జర్నీ, గంట గంటన్నర అంతే. తొందరగా అయితే తొందర తొందరగా అన్లోడ్ అయిపోద్ది. ఒక సైడ్ పెట్టేసి కాసేపు పడుకోవచ్చు అనమాట. ఓ టూ త్రీ అవర్స్ అయితే. ఫైనల్గా అయితే బెంగళూరు కూడా వచ్చామన్నమాట. ఇక్కడ నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉందన్నమాట అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి.
టైం వచ్చేసి మూడు ముప్పై ఐదు అయింది ప్రస్తుతానికైతే. ఇంకా తొందరగా వెళ్ళేసి నాలుగింటికల్లా పెడితే అక్కడ తొందరగా వెంటనే అన్లోడ్ అయిపోద్ది అంట. మరి అన్లోడ్ అయిపోద్ది మరి ఏమో చూడాలి. ఆయిల్ కూడా సింగిల్ పాయింట్కి వచ్చింది అప్పుడే, ఏందో మరి. మనకు వచ్చేసి ఫోర్ నైంటీ కిలోమీటర్స్ వచ్చింది అనుకోండి. ఫోర్ నైంటీ కిలోమీటర్స్కి సింగిల్ పాయింట్ అంటే ఇంకొక ఫిఫ్టీ ఫార్టీ పోయిద్ది అంతే, అంతకుమించి ఏం వెళ్ళదు. ఎందుకంటే బండి ఫుల్ టైమింగ్ లాగా ఎయిటీ ఎయిటీ వన్ అట్లా వచ్చాం కాబట్టి అలా వచ్చిందనమాట. లేకపోతే థర్టీన్ ఫోర్టీన్ దానికి వస్తుంది ఖచ్చితంగా. ఎనీవేస్ ఏం కాదులే కానీ వెళ్ళి తొందరగా అన్లోడ్ చేసేసుకొని బయటకు వచ్చే మార్గం చూద్దాం అనమాట. చూడొచ్చు కేబుల్ బ్రిడ్జ్ అనమాట ఇది. మామూలుగా లేదు కేబుల్ బ్రిడ్జ్, కాకపోతే ఒకప్పుడు అనుకుంటా, మరి ఎప్పుడు కట్టారో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. మార్కెట్ అయితే మాత్రం ఫుల్ అంటే ఫుల్ రద్దీగా ఉందన్నమాట. ఇదిగోండి చూడొచ్చు చేపలు. ఇది వెనకాల మాత్రం చాలా అంటే చాలా దారుణంగా ఉంది. అదిగోండి అద్దంలో అసలు అక్కడ ఇక్కడైతే అసలు బండే పెట్టలేకపోతున్నాం కనీసం. ఎంత దారుణంగా అంటే అంత దారుణం. వామ్మో, గొల్ల అవుతున్నాం తప్పదు ఇట్లా వచ్చినప్పుడు. అది ఆ బండి మనకంటే వెనకొచ్చింది. కాకపోతే మన ఆ బండి డైలీ వచ్చే బండి అనుకుంటా, ఐడియా ఉంది, వచ్చాడు దించాడు. ఇలాంటి షాపులు అనమాట చాలా ఎక్కడ లేని అన్నీ దొరుకుతూనే ఉన్నాయి మనకు. వచ్చేసి ఎక్కడా లేని అన్నీ దొరుకుతూనే ఉన్నాయి అన్నమాట. ఇక్కడైతే చాలా అంటే చాలా చేపలు కనపడ్డాయి. కొత్త కొత్తగా చూసినవి కూడా ఉన్నాయి అన్నమాట. మనకు వాటి పేర్లు కూడా తెలియదు కనీసం. అబ్బా అండి ఆటో ఆగిపోయిందో మరేమో, ఆటో ఆగిపోవాల, బండి ఎక్కలేకపోతుంది అనమాట. అది సంగతి. అబ్బా మరీ చిన్న సందుల్లాగా ఉన్నాయి అసలు, ఘోరంగా అంటే ఘోరంగా.
ఇది అసలు ఫుల్ బండి ఆడో ఏందో మరి ఏం అర్థం కావట్లా, తిప్పుతా ఉన్నారు. ఈ ఒక్క బాక్స్ కోసం అదంతా తిప్పలు పడ్డా అనమాట. టైర్కి గాలి తక్కువగానే ఉంది. మొత్తానికైతే ఇది బండి పరిస్థితి. అయితే అన్లోడ్ అయిపోయింది అనమాట మనకి. గొంతులో వచ్చేసి అయితే మాత్రం చూడొచ్చు ఎలా ఉన్నాయంటే అలా ఉన్నాయి. పొద్దున్నే మార్నింగ్ కదా, బాగుంది చూడటానికి కూడా. అన్నీ సన్న సన్న గొంతులు అనమాట, అన్నీ ఒకేలాగా ఉన్నాయి. ఇటు కనుక వచ్చినట్టయితే ఎక్కడ తప్పిపోతాం కూడా మనకే తెలియదు అనమాట. పొద్దు పొద్దున్నే అయితే చూడొచ్చు అనమాట. మనకి బెంగళూరు అయితే మామూలు లేదు. టైం వచ్చేసి పది ఇరవై నిమిషాలు తక్కువ ఏడైంది, అంటే సిక్స్ ఫార్టీ టూ అయింది. కానీ ఇంకా అసలు మంచు మబ్బు పట్టినట్టుగా క్లైమేట్ అయితే చాలా బాగుంది చూడటానికి. ఇక్కడ ఎప్పుడు చూసినా ఎండ రాదంట, మరి ఎందుకో తెలీదు. అంటే మనం పెద్దగా ఎప్పుడు వచ్చాంలే కానీ వచ్చింది కూడా టూ త్రీ టైమ్సే మనం వచ్చింది, ఇది ఫోర్త్ టైం అనుకుంటా. చూసారు కాదు కానీ అంత మబ్బట్టింది, అంతే మబ్బట్టింది ఇటు. ఇక్కడ నుంచి ఇంకా అటు హైవే ఎక్కిద్ది అనమాట. స్ట్రైట్ వెళ్తే మనం ఆ హైవే ఎక్కుతాం అనమాట ఇంకా అది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Ravi riding vlogs.
At the starting of the week, at Summit Talks, you'll hear them speak. It's all.